తనపై చేస్తున్న ఆరోపణలు నిరూపించండి దుష్ప్రచారంపై నంద్యాల వరదరాజులు ఘాటుగా స్పందన అసత్య ప్రచారంపై ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులు గారు తీవ్రంగా స్పందించారు తాను అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొంటున్నానంటూ సోషల్ మీడియాలో చేస్తున్న పోస్టులను ఆయన తీవ్రంగా ఖండించారు ఈ మేరకు స్పందించిన ఎమ్మెల్యే వరదరాజులు ఇలా నిరాధార ఆరోపణలు చేయడం సరికాదు నా పట్ల నా కుటుంబం పట్ల ఎవరు ఒక రూపాయి కూడా అవినీతి ఆరోపణ చేస్తే ఎవరైనా సరే ఒక్క రూపాయి అవినీతి ఆరోపణ చేస్తే దాన్ని నిరూపించాలి లేని పక్షంలో ఇది కేవలం నన్ను ప్రజల్లో తప్పుదవ పట్టించే కుట్రా అంటూ మండిపడ్డారు ప్రజల్లో తనకు మంచి పేరు ఉందని తన పనితీరు పట్ల మంచి అభిప్రాయం నెలకొందని వివరించారు రాజకీయ ప్రత్యర్థులు ఓడిపోయిన ఫలితాన్ని జీర్ణించుకోలేకనే ఇలాంటి అబద్ధ ప్రచారాలు చేస్తున్నారంటూ మండిపడ్డారు సోషల్ మీడియా వేదికలను దుర్వినియోగం చేసి అబద్ధాలను ప్రచారం చేయడం సరికాదని ఎమ్మెల్యే గారు హెచ్చరించారు ప్రజలు ఇలాంటి దుష్ప్రచారాలను నమ్మవద్దని కోరారు ఇలాంటి కుట్రలు తనను భయపెట్టవని ప్రజాసేవే తన లక్ష్యమని ప్రజల నమ్మకమే తన బలం అంటూ స్పష్టం చేశారు వరదరాజులు గారు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు సంవత్సర కాలం దాటిపోయింది సంవత్సర కాలము రెండు రోజులకి రెండు రోజుల కింద దాటిపోయిన సందర్భంగా ఏవైతే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చెప్పిన మేరకు సూపర్ సిక్స్ వాగ్దానాలలో నెరవేరుస్తా రావడం జరుగుతూ ఉంది కాబట్టి ఎవరో కొంతమంది ప్రతిపక్షాలందరూ ఇవన్నీ ఎగోటేదని చెప్పినాడో చెప్తాడే చేస్తా వస్తాడే మీకు కనపడతాన మీ ఖాతాలలో కూడా పడింది కదా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొన్ని వేలు లక్షల మంది ఖాతాలలో కూడా పడింది సిలిండర్ అందరు తీసుకుంటాడారు పెన్షన్ అందరు తీసుకుంటాడారు నిన్న తల్లికి వందనం పడింది ప్రతి ఒక్కటి జరుగుతూనే ఉంది ఎక్కడో ఊరికే ప్రచారం కోసము వాళ్ళు ఇది చేయలేదు అది చేయలేదని ఊరికే మా పార్టీ మీద కూటమి ప్రభుత్వం మీద వాళ్ళు దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నారు పై చేయకుండా పోయింది ఏంది ఇంకా మళ్ళీ ఆగస్టులో బస్సు ఇస్తున్నాం ప్రతి ఒక్కటి చెప్పింది నెరవేర్చే బాధ్యత చాలా ఎక్ ఎవ్వరూ ఎక్కడ భారతదేశంలో లేని అన్ని విధానంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నేర్చుకునే దాంట్లో మొట్టమొదటి వ్యక్తి భారతదేశంలో అటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని ఇది చేయలేదు అది చేయలేదని ఊరికే మీరు మాట్లాడుకొని ఊరికే జొల్లు కుట్టాలన్నీ మాట్లాడుకుంటున్నారా తప్పక చేయకుండా పోయింది ఏది చేయకుండా చెప్పకుండా చేసిన కానీ ఏదో ప్రతి ఒక్క ఒక ప్రతిపక్షం మీద వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారికి సంబంధించిన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ఏదో ఒక అబద్ధాలు నిరంతరము చెప్తూ ఉండి ఏదో ఒక అబద్ధాన్ని ఒక పదిసార్లు చెప్తే నిజమవుతుందనే ఒక ఆలోచనతో ఒక అబద్ధాన్ని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తా తప్పక చేయకుండా పోయింది ఏది కాబట్టి మీరు ఏదో ఊరికేదో ప్రభుత్వం మీద నిరంతరము విమర్శలు చేసి ఒక పని పెట్టుకున్నారు తప్పక అన్నీ నూటికి వెయ్యి పాలు అన్నీ కూడా నూటికి నూరు రూపాయలు చెప్పిన వాగ్దానాలని తప్పక నెరవేరుస్తుంది ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం చేసినావు ఎన్నిసార్లు నువ్వు స్టీల్ ప్లాంట్ ఫౌండేషన్ వేసినావు ఎన్ని చెప్పినవి నువ్వు ఎగ్గొట్టినావు నువ్వు మీరు మీకంటే కొన్ని వందల రేట్లు అత్యధికమైన మెరుగైన ప్రభుత్వాన్ని మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా ప్రభుత్వము కూటమి ప్రభుత్వము ఇస్తారు నువ్వు ఏదో దోచుకునే దానికోసం లక్షల కోట్ల దోచుకునే నీర నీ ప్రయత్నం తప్పక మెరుగైన ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం సంక్షేమము అభివృద్ధిని చేస్తామని ముఖ్యమంత్రి కావాలని అనుకోవడం లేదు నీ యొక్క డబ్బు దోపిడీ చేసేదానికోసం కోసం నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నా కానీ ప్రజల్లో తిరిగినావా ప్రభుత్వంలో పోయి మాట్లాడినావా ప్రజల దగ్గరికి వచ్చినావా కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అనేది అత్యంత విశ్వసనీయంగా ప్రజలు నమ్మినారు నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట యాభై నాలుగు సీట్లు ఇచ్చినారు ఇంతకంటే నీకు ఏం కావాలా ఘోరమైన తిరస్కరణ జరిగింది నీ మీద ఈ నాలుగు సంవత్సరాల టైంలో నీటిపార్వత ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాం ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పినారు పోలవరం నుంచి మనకచెర్ల వరకు మేము చేయగలుగుతామని దానికోసం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతామని పోలవరానికి నిరంతరము సమీక్ష చేస్తూనే ఉన్నారు కాబట్టి అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు చెప్పినట్వి ఒక ఐదారు తప్పితే చెప్పనేటి ఏ పదుల సంఖ్యలు ఉంటాయి అటువంటి సంక్షేమాన్ని అభివృద్ధిని అందించే ముఖ్యమంత్రి గారిని మీరు నిరంతరము ఏవో పోస్టులు పెట్టడము ఆయన కించపరిచి మాట్లాడడము ఎప్పుడు ఇస్తారు ఇది లేదన్నారు ఎన్ని వేల ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చినారు సీఎం రిలీఫ్ ఎంత ఇస్తున్నారు మీ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ తినేసిన దుర్మార్గులు మీరు పేదవానికి జబ్బు చేసుకునేవానికి ఏదో కానీ ఖర్చు పెట్టుకునే డబ్బు ప్రభుత్వం ఇచ్చే ఆనవాయితీగా వస్తా అంటే ఆ డబ్బును మీరు తినేసినారు గతంలో పైడిపాలెంలో భూములు దొంగ రిజిస్టర్లు చేయించినారు మీరేంది మాట్లాడేది కాబట్టి దయచేసి మా ప్రభుత్వాన్ని గురించి మీరు మాట్లాడే హక్కు నైతిక హక్కు మీకు లేదు ప్రతి ఎవరో ఒక సోషల్ మీడియాలో పెట్టినారు నా పేరు మీద ఏమో నేను నేనేదో మట్కాలు నడిపిస్తానో గుట్కా నడిపిస్తానో నేనేదో వాళ్ళని ఆడుకోమని చెప్పినానని మీకు డబ్బు సిగ్గు లజ్జ ఉంటే ఒక్కటి రుజువు చేయి రుజువు చేయరా క్రికెట్ మొట్టా బెట్టింగ్లు ఆడేవాళ్ళు పంచాయతీలు చేసి డబ్బులు తీసుకునే వాళ్ళు బ్రాంతిలో నీళ్లు కలిపే వాళ్ళందరూ కలిపి పెడితే పెట్టి పెట్టిస్తారా మీరు ఒక ఎంట్రుక కూడా మీకు లేరు మీరు ఎన్ని చేసినా కూడా నా మీద ఒక్క ఆరోపణ మీరు ఇది రుజువు చేయగలిగితే నేను వెంటనే రాజకీయాల నుంచి తప్పుకుంటాను ఇంట్లో కూర్చుంటా పొద్దుటూరు కూడా రాను సిగ్గు లజ్జా లేకుండా మీరు పెట్టిస్తుంటారు ఏదో ఇది ఏమైతుంది నేను చెప్తాను కదా మీ కూడా బిక్కలేదు నన్ను మీరు అన్ని అసత్య ఆరోపణలు ప్రజలు పొద్దుటూరు ప్రజలు నన్ను నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నారు నలభై సంవత్సరాలు నేనేంటో నా రాజకీయ జీవితం ఏమిటో నాకు చూస్తున్నారు నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా ఒక ఒక్క ఒక ఇంచు భూమి కానీ ఒక్క రూపాయి డబ్బు తీసుకునేట్టు ఆరోపణలు చేయండి రుజువు చేయండి సిగ్గు లజ లేకుండా ఏదో సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రం తను ఏమవుతుంది అనుకుంటారు నా క్యారెక్టర్ ఏమో ప్రతిరోజు ప్రజలకు తెలుసు మీరు చెప్పినంత మాత్రం ఉందా ఇవే వాళ్ళేవారు లేరు మీ పార్టీలో వాళ్ళు కూడా నేను మీరు చెప్పే మాటలు నమ్మరు మీ పార్టీలో నాకు చాలామంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు పార్టీ పక్క పోయి ఉండొచ్చు కానీ చాలామంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు నువ్వు కొంతమంది చెప్పించు నేను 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 ఏదో ఒక ప్రదర్శన పెడతామో చూడు ఒక రెండు వేల మందితో నువ్వేమన్నా నేను డబ్బులు తీసుకున్నట్టుగా ఏమన్నా ప్రదర్శన పెట్టి నువ్వు చేయి బ్రాన్ చేసిన బ్రాంజులు నీళ్ళు కలిపి అమ్మేవాళ్ళు వీళ్ళందరూ మొక్క క్రికా గుట్ట బెట్టింగ్ అన్నీ యొక్క దొంగ వద్ద ఎప్పుడైతే ఆర్థిక నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పెట్టే సోషల్ మీడియాలో పెడతారు ఏ ఒక ఎంటర్వ్యూ కూడా పీకలేరు గుర్తుపెట్టుకొని నా యొక్క నా యొక్క నా పరిస్థితి ప్రొద్దు ప్రజలకు తెలుసు నా ఆస్తి నా నిజమైతే నాకు ఆస్తి నాకు ఆస్తులు లేవు నా నిజాయితీ ఆస్తి పొద్దుటూరు ప్రజలు నాకు ఆస్తి ఇచ్చి ఒక ఆస్తి ఇచ్చినారు నిజాయితీ అనేది ఒక నన్ను అభిమానించే ఒక ఆస్తి నాకు ఇచ్చినారు పొద్దుటూరు ప్రజలు అంతేగాని మీలాంటి చేతగాని వాళ్ళు దొంగ దొంగతనంగా బడంది మట్కాయ ఇసుక ట్రాక్లు బెట్టింగులు పంచాయతీలు చేసేవాళ్ళు ఏదో అది అధికారుల మీద పోయి పేర్షిషన్ పెట్టి డబ్బులు తీసుకునే వాళ్ళు మీరు ఎవరు వాళ్ళు కూడా వీకలేరు